కోలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోల్లో అజిత్ కుమార్ ఒకరు. ఈ హీరోకి తెలుగులో కూడా మంచి ఫాలోయింగ్ ఉంది. ఈ ఏడాది ప్రారంభంలో తునీవు సినిమాతో ప్రేక్షకులను అలరించారు ఆయన. ఈ చిత్రాన్ని తెలుగులో తెగింపు పేరుతో రిలీజ్ చేశారు. ఇక్కడ మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ సినిమా తర్వాత అజిత్ నటిస్తున్న సినిమా విడతల. సస్పెన్స్ థ్రిల్లర్గా వస్తున్న ఈ సినిమాలో సంజయ్ దత్, అర్జున్, అలాగే అరుణ్ విజయ్, రెజీనా కసాండ్రా ఆరో కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ చిత్రానికి అనిరుద్ రవిచందర్ సంగీతాన్ని ఇస్తున్నారు. నీరవ్ షా సినిమాటోగ్రాఫర్గా వ్యవహరిస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ చాలా రోజుల క్రితమే ప్రారంభమైనా ఇప్పటివరకు ఎలాంటి అప్డేట్ రిలీజ్ చేయలేదు. ఇక ఈ మూవీ షూటింగ్ తాత్కాలికంగా ఆగిపోయిందంటూ తీవ్ర స్థాయిలో విమర్శలు వచ్చాయి. అజిత్ ఆరోగ్య సమస్యలు, సర్జరీ కారణంగా ఈ మూవీ షూటింగ్ ఆగిపోయినట్టు నెటిజన్స్ కామెంట్స్ చేశారు. ఈ క్రమంలో అజిత్ మేనేజర్ సురేష్ చంద్ర తన ట్విట్టర్ ఖాతాలో ఒక వీడియోను షేర్ చేశారు. విడతల సినిమా కోసం అజిత్ తన ప్రాణాలను పణంగా పెట్టి మరీ షూట్ చేస్తున్నట్టు వెల్లడించారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ యూరప్ దేశంలో జరుగుతోంది. ఈ క్రమంలోనే అజిత్ కారు ప్రమాదానికి గురైనట్టు కూడా తెలుస్తోంది. అజిత్ నడుపుతున్న కారు సైడ్ ఆపే ప్రయత్నంలో కారుపై అతని నియంత్రణ కోల్పోవడంతో రోడ్డు పక్కకు కారు పడినట్టు తెలుస్తోంది. అజిత్ నడుపుతున్న కారులోనే మరో నటుడు ఆరో కూడా కనిపిస్తున్నాడు. అతని చేతులు కట్టేసి మెడకు టేపుతో కట్టినట్టుగా కనిపిస్తోంది. విడతల షూటింగ్లో భాగంగా యాక్షన్ సీన్ జరుగుతున్న సమయంలో ఈ ప్రమాదం జరిగినట్టు స్పష్టంగా తెలుస్తోంది. ఈ ప్రమాదానికి సంబంధించిన వీడియోలను అజిత్ మేనేజర్ సురేష్ చంద్ర షేర్ చేస్తూ ఈ సినిమా షూటింగ్ అంటూ క్యాప్షన్ ఇచ్చారు. విడతల చిత్రానికి హెచ్ వినోద్ దర్శకత్వం వహిస్తున్నారు. అలాగే ఈ సినిమా విడుదలకు ముందే అంచనాలు కలిగిస్తున్నారు మేకర్స్. ఈ క్రమంలో అజిత్కు సంబంధించిన హై రిస్క్ సీన్ వీడియోను రిలీజ్ చేశారు. అందులో అజిత్, నటుడు ఆరో ఎలాంటి డూప్ లేకుండా యాక్షన్ సీన్స్ చేస్తున్నారు. కోలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోల్లో అజిత్ కుమార్ ఒకరు. ఈ హీరోకి తెలుగులో కూడా మంచి ఫాలోయింగ్ ఉంది. ఈ ఏడాది ప్రారంభంలో తునీవు సినిమాతో ప్రేక్షకులను అలరించారు ఆయన. ఈ చిత్రాన్ని తెలుగులో తెగింపు పేరుతో రిలీజ్ చేశారు. ఇక్కడ మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ సినిమా తర్వాత అజిత్ నటిస్తున్న సినిమా విడతల. సస్పెన్స్ థ్రిల్లర్గా వస్తున్న ఈ సినిమాలో సంజయ్ దత్, అర్జున్, అలాగే అరుణ్ విజయ్, రెజీనా కసాండ్రా ఆరో కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ చిత్రానికి అనిరుద్ రవిచందర్ సంగీతాన్ని ఇస్తున్నారు. నీరవ్ షా సినిమాటోగ్రాఫర్గా వ్యవహరిస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ చాలా రోజుల క్రితమే ప్రారంభమైనా ఇప్పటివరకు ఎలాంటి అప్డేట్ రిలీజ్ చేయలేదు. ఇక ఈ మూవీ షూటింగ్ తాత్కాలికంగా ఆగిపోయిందంటూ తీవ్ర స్థాయిలో విమర్శలు వచ్చాయి. అజిత్ ఆరోగ్య సమస్యలు, సర్జరీ కారణంగా ఈ మూవీ షూటింగ్ ఆగిపోయినట్టు నెటిజన్స్ కామెంట్స్ చేశారు. ఈ క్రమంలో అజిత్ మేనేజర్ సురేష్ చంద్ర తన ట్విట్టర్ ఖాతాలో ఒక వీడియోను షేర్ చేశారు. విడతల సినిమా కోసం అజిత్ తన ప్రాణాలను పణంగా పెట్టి మరీ షూట్ చేస్తున్నట్టు వెల్లడించారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ యూరప్ దేశంలో జరుగుతోంది. ఈ క్రమంలోనే అజిత్ కారు ప్రమాదానికి గురైనట్టు కూడా తెలుస్తోంది. అజిత్ నడుపుతున్న కారు సైడ్ ఆపే ప్రయత్నంలో కారుపై అతని నియంత్రణ కోల్పోవడంతో రోడ్డు పక్కకు కారు పడినట్టు తెలుస్తోంది. అజిత్ నడుపుతున్న కారులోనే మరో నటుడు ఆరో కూడా కనిపిస్తున్నాడు. అతని చేతులు కట్టేసి మెడకు టేపుతో కట్టినట్టుగా కనిపిస్తోంది. విడతల షూటింగ్లో భాగంగా యాక్షన్ సీన్ జరుగుతున్న సమయంలో ఈ ప్రమాదం జరిగినట్టు స్పష్టంగా తెలుస్తోంది. ఈ ప్రమాదానికి సంబంధించిన వీడియోలను అజిత్ మేనేజర్ సురేష్ చంద్ర షేర్ చేస్తూ ఈ సినిమా షూటింగ్ అంటూ క్యాప్షన్ ఇచ్చారు. విడతల చిత్రానికి హెచ్ వినోద్ దర్శకత్వం వహిస్తున్నారు. అలాగే ఈ సినిమా విడుదలకు ముందే అంచనాలు కలిగిస్తున్నారు మేకర్స్. ఈ క్రమంలో అజిత్కు సంబంధించిన హై రిస్క్ సీన్ వీడియోను రిలీజ్ చేశారు. అందులో అజిత్, నటుడు ఆరో ఎలాంటి డూప్ లేకుండా యాక్షన్ సీన్స్ చేస్తున్నారు.